సినిమా మన జీవితాన్ని అట్రాక్ట్ చేసే విజువల్ వండర్. ఆ ప్రపంచంలో కొన్ని స్టోరీస్ సీన్ బ్యాక్గ్రౌండ్ మరియు ఎక్స్పీరియన్స్ ని ఓన్ చేసుకుంటాయి. మనం చూస్తున్న క్యారెక్టర్స్ అసలు మొదట ఆ క్యారెక్టర్స్ ఎవరికి అనుకున్నారో తెలుసుకుంటే మీరు షాక్ అవడం ఖాయం. సినిమా అన్నది స్టోరీతో గొప్పదవుతుంది. క్యారెక్టర్స్ ఎవరైనా చేయరు, కానీ పాత్రకు ప్రాణం పోసే యాక్టర్ సినిమా సక్సెస్ కి మూలం. టాలీవుడ్ లో వివిధ కారణాల వల్ల షూటింగ్ మధ్యలో యాక్టర్స్ ని రీప్లేస్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ స్టోరీస్ తరచుగా చాలా స్క్రీన్ బ్యాక్గ్రౌండ్ డ్రామాతో వస్తాయి. యాక్టర్స్ ను ఫీల్ చేయడానికి కొన్ని షాకింగ్ నిజాలు తెలుసుకుందామా? ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటూ, విజేత 1985లో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన మూవీ ఓ క్లాసిక్ గా నిలిచింది. గీత ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ ప్రొడ్యూస్ చేసిన ఈ సినిమా 1981లో వచ్చిన బెంగాలీ మూవీ సాహెబ్ కు రీమేక్. అయితే ఈ మూవీలో మెయిన్ క్యారెక్టర్ కు సంబంధించిన షాకింగ్ స్టోరీస్ ఇప్పటి వరకు సినీ ప్రేమికులను ఆశ్చర్యానికి గురిచేసి, ఈ సినిమా షూటింగ్ సమయంలో అసలు హీరోను మార్చడం వెనుక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. మొదట ఈ మూవీలో హీరోగా అర్జున్ తీసుకున్నారు. అర్జున్ కొన్ని రోజులు షూటింగ్ కూడా పూర్తి చేశారు. కొన్ని కారణాల వల్ల ఆయన ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. దర్శకుడు ఏ కోదండరామిరెడ్డి మరియు నిర్మాత అల్లు అరవింద్ ఈ చేంజెస్ గురించి డెసిషన్ తీసుకున్నారు. అర్జున్ ప్లేస్ లో చిరంజీవిని హీరోగా సెలెక్ట్ చేయడం జరిగింది. చిరంజీవి అప్పటికే మంచి పాపులారిటీ సాధించడంతో ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మరింత ఆసక్తి. అర్జున్ అప్పట్లో ఇతర ప్రాజెక్టులు బిజీగా ఉండటం వల్ల ఆయన డేట్స్ అందుబాటులో లేకపోవడం ఒక ముఖ్య కారణం. దర్శకుడు స్టోరీలో కొన్ని చేంజెస్ చేయడంతో అర్జున్ చిరంజీవి బెటర్ ఆప్షన్ అని భావించారు. చిరంజీవి అప్పటికి స్టార్డమ్ దిశగా వెళ్తున్న సందర్భంలో ఈ సినిమా కమర్షియల్ హిట్ అవుతుందని నిర్మాతలు చిరంజీవి యాక్టింగ్ తో విజేత పెద్ద సక్సెస్ సాధించింది. ప్రత్యేకంగా ఫ్యామిలీ రిలేషన్స్ హృదయానికి హత్తుకునేలా చూపించడం, హీరో రెస్పాన్సిబిలిటీస్ హైలైట్ చేయడం వంటి అంశాలు ప్రేక్షకులు హృదయాలను. బాహుబలి ఆరంభంలో భల్లాలదేవ పాత్రకు రానాను కాకుండా అదర్ క్యారెక్టర్స్ తీసుకున్న ఆలోచన జరిగింది. అయితే సినిమా స్టార్ట్ అవడానికి ముందు క్యారెక్టర్ కు మరింత బలమైన శక్తివంతమైన వ్యక్తిత్వం కావాలని దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి భావించారు. నటుడు జాన్ అబ్రహాం, సోను సూద్ను ఎంపిక చేయాలనుకున్నారు. రాజమౌళి రానా కెరీర్ ని పరిశీలించి అతని అంకిత భావం, నటనలో బలం చూసి ఈ పాత్రకు సరైనదని భావించారు. భల్లాలదేవ పాత్ర కావలసిన శారీరక మరియు మానసిక బలం రానాలో ఉంది. అందువల్ల రానాను భల్లాలదేవ పాత్రకు ఎంపిక చేయడం జరిగింది. సినిమా స్టార్ట్ అయిన తర్వాత కూడా భల్లాలదేవ క్యారెక్టర్ ను సృష్టించడంలో కొన్ని చేంజెస్. రానా ఈ పాత్రను మరింత పవర్ఫుల్ గా చేయడానికి తన ఫిజిక్ మీద ఎక్కువ శ్రమ పెట్టి రానా ఈ పాత్ర కోసం అత్యంత కష్టపడ్డాడు. బాడీ ట్రాన్స్ఫర్మేషన్, కఠినమైన డైట్ తో 6 నెలల పాటు కఠిన పాత్రలో గాత్రం మరియు భావభావాలు భల్లాలదేవ పాత్రకు గంభీరమైన వాయిస్ టోను, శక్తివంతమైన హావభావాలను మేళవించారు. రానా పూర్తి సామర్థ్యతతో షూటింగ్ లో పాల్గొని భల్లాలదేవ పాత్రకు అద్భుతమైన జీవం పోశారు. మొదట మరొకరిని తీసుకోవాలని చూసినా చివరికి రానా మాత్రమే ఈ పాత్రకు న్యాయం చేయగలరని ప్రేక్షకులు అభిప్రాయపడ్డారు. భల్లాలదేవ పాత్ర రానాకు తెలుగు సినిమాలో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చింది. ఒక నటుడి శరీరంలో పాత్రకు గుండె ఉండాలి, అది ఉంటేనే పాత్ర చిరస్థాయిగా నిలుస్తుంది. ప్రభాస్, రానా, అనుష్క ఇవాళ బాహుబలి వారిదే అనిపించుకుంటున్నారు. కానీ రానా తన నటనతో పాత్రను శాశ్వతంగా తనదిగా మార్చారు. శ్యామ్ సింగారయ్ సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న చిత్రంలో ఒకటి. అయితే ఈ సినిమా షూటింగ్ ప్రారంభ దశలో షాకింగ్ మార్పులు జరిగాయి మరియు వాటి వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. నాని పాత్రకు సంబంధించిన అసలు కథ మొదటి హీరో ఎవరు? శ్యామ్ సింగారాయ్ సినిమాలో ప్రధాన పాత్ర కోసం ముందుగా నానిని మరో నటుని అంటే శర్వానంద్ని ఎంపిక చేయాలని చిత్ర బృందం నిర్ణయించింది. కొన్ని ప్రీ ప్రొడక్షన్స్ దశలో అతను తప్పుకుని ఉన్నాడని సమాచారం. ఆ నటుడు డేట్స్ అందుబాటులో లేకపోవడం ఒక ప్రధాన కారణం. చిత్ర బృందం కథను మరింత కమర్షియల్ గా మలచాలని భావించి నానిని ఈ పాత్రకు తీసుకున్నారు. నాని ఈ సినిమాలో ప్రధానంగా రెండు విభిన్నమైన గెటప్ లో కనిపించారు. ఒకటి పీరియాడిక్ లుక్ శ్యామ్ సింగారాయ్, మరొకటి ఆధునిక యువకుడు వాసుదేవ్ పాత్ర. ఈ రెండు పాత్రలకు నాని తన నటనతో పూర్తి న్యాయం చేశాడు. బాడీ లాంగ్వేజ్ మరియు డెలివరీ నాని పాత్రకు అనుగుణంగా పాతకాలం సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా హావభావాలు అందించారు. నాని పాత్ర కోసం ప్రత్యేకంగా బెంగాలీ భాషను నేర్చుకోవడం ద్వారా పాత్రల నిజాయితీని చూపించాడు. నాని ఈ పాత్ర కోసం చివరి నిమిషంలో తీసుకున్న అతని యాక్టింగ్ చిత్ర విజయానికి ప్రధాన కారణం. దర్శకుడు రాహుల్ సాంకృత్యాన్ కూడా ఈ విషయాన్ని పలు ఇంటర్వ్యూలో నాని నటన సినిమాకు విశేషమైన గుర్తింపు తెచ్చింది. ముఖ్యంగా పీరియాడిక్ లుక్ లో అతని ఆకర్షణీయమైన హావభావాలు, శ్యామ్ పాత్రలో భావోద్వేగం ప్రేక్షకుల మంత్రం. జెర్సీ సినిమా పరిశ్రమలో గర్వించదగ్గ చిత్రాల్లో ఈ ఎమోషన్ స్టోరీ స్పోర్ట్స్ డ్రామాలో నాని తన అసాధారణ నటనతో ప్రేక్షకుల మనసులు గెలిచారు. అయితే ఈ సినిమాకు షూటింగ్ సంబంధించి నాని పాత్రకు ఆసక్తికరమైన కొన్ని షాకింగ్ కథనాలు కూడా ఉన్నాయి. జెర్సీ సినిమా ప్రారంభంలో కథానాయక పాత్రను మొదట త్రిషాను ఎంపిక చేశారు. కానీ కొన్ని షెడ్యూల్ సమస్యల వల్ల ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. ఆమె స్థానంలో శ్రద్ధ శ్రీనాథన్ తీసుకు పూర్ణ పాత్రకు శ్రద్ధ జెర్సీలో ప్రధాన పాత్ర కోసం మొదట నితిన్ ని సంప్రదించినట్లు సమాచారం. కానీ ఆ పాత్ర కోసం పూర్తి డేట్ కేటాయించలేనందువల్ల నితిన్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. ఆ తర్వాత దర్శకుడు గౌతమ్ తిన్నూరి నానిని హీరోగా తీసుకు నాని స్టోరీ విన్న వెంటనే ఈ ప్రాజెక్ట్ ఇంట్రెస్ట్ చూపించి షూటింగ్ కోసం సిద్ధమయ్యాడు. నాని ఈ పాత్ర కోసం చాలా కష్టపడ్డాడు. క్రికెట్ ప్రాక్టీస్ క్రికెటర్ గా నేచురల్ గా కనిపించడానికి మాస్టర్ కోచింగ్ తీసుకున్నాడు. నాని నటనలో ప్రతి సన్నివేశానికి హృదయాన్ని కదిలించే విధంగా నటించాడు. ముఖ్యంగా తండ్రి కొడుకు సంబంధాన్ని హైలైట్ చేసే సీన్లలో యువకుడిగా, మధ్య వయస్కుడిగా కనిపించేందుకు నాని తన బాడీ లాంగ్వేజ్ ఓవర్ మీద శ్రద్ధ పెట్టి చేంజెస్ చిత్రానికి కలిగించిన ప్రభావం నాని పాత్ర ఈ సినిమాకు జీవం పోసింది. నితిన్ నటించకపోవడం ఆ తర్వాత సినిమా టోన్ పూర్తిగా మార్చి నానితో ఈ చిత్రం మరింత రియల్ టచ్ ను పొందింది. శ్రద్ధ శ్రీనాథ్ కూడా త్రిష స్థానంలో తన ప్రతిభను చాటు. జెర్సీ సినిమా షూటింగ్ దశలో నటీనటుల మార్పులు జరిగినప్పటికీ నాని మరియు శ్రద్ధ శ్రీనాథ్ తమ నటనతో సినిమాని ప్రేక్షకుల మనసుల్లో నిలిచి ఈ సినిమా తర్వాత నాని నటనకు పలు అవార్డులు మరియు ప్రశంసలు లభించాయి. జెర్సీ ఇప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైన మరియు భావోద్వేగానికి నిండిన సినిమాగా గుర్తించబడింది. బాలీవుడ్ పింక్ రీమేక్ గా వచ్చిన వకీల్ సాబ్ మొదట మహేష్ బాబుతో చేయాలనుకున్నారు. నిర్మాత దిల్ రాజు ఈ సినిమాని మహేష్ బాబుతో కానీ నాగార్జున కానీ తీయాలనుకున్నారు. తర్వాత అది పవన్ కళ్యాణ్ వద్దకు చేరింది. వకీల్ సాబ్ సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ లో పవన్ కళ్యాణ్ పూర్తిగా అందుబాటులో లేకపోవడం వల్ల కొన్ని సన్నివేశాలను మరో వ్యక్తి ద్వారా పూర్తి చేయాల్సి వచ్చింది నిర్మాతలు. ఈ సందర్భాలు చలనచిత్ర పరిశ్రమ యొక్క అనూహ్య స్వభావాన్ని మరియు ప్రతిభను నిర్వహించేటప్పుడు చిత్ర నిర్మాతలు ఎదుర్కొనే సవాళ్లు హైలైట్ చేస్తాయి. భర్తీకి కారణాలు క్రియేటివ్ బ్యాలెన్స్ మరియు షెడ్యూలింగ్ నుండి హెల్త్ మరియు పర్సనల్ ప్రాబ్లమ్స్ వరకు ఉంటాయి. గీతా గోవిందం ఈ సినిమాలో హీరో పాత్ర మొదట దుల్కర్ సల్మాన్ కు ఆఫర్ ఇచ్చారట. దుల్కర్ సల్మాన్ మొదట కథను వినిపించగా షెడ్యూల్ సమస్యల కారణంగా రిజెక్ట్ చేశాడు. దాంతో డైరెక్టర్ పరశురాం విజయ్ దేవరకొండకు కథను వినిపించి ఆయన హీరోగా పెట్టి సినిమా నిర్మించి సూపర్ హిట్ చేశారు. అలా స్టోరీ వచ్చి విజయ్ దేవరకొండ చేతిలో చేరిందని, ఈ సినిమా నాకు లైఫ్ మార్చే హిట్, ఇది నాకు బిగ్గెస్ట్ హిట్ అని అన్నారు విజయ్ దేవరకొండ. మనం తెరపై చూసే పాత్రలు ఎన్నో త్యాగాలు, మార్పులు, భావోద్వేగాలు ఉంటాయి. ఈ మార్పులు చిత్రాన్ని విజయవంతం చేయడమే కాదు, ప్రేక్షకుల మనసులు ద్రవింపజేస్తాయి. సినిమా అనేది కేవలం వినోదం కాదు, అది హృదయాలు కదిలించే కథల సమాహారం. మనకు తెలిసిన హీరోలు మాత్రమే కాకుండా వెనుక ఉన్న మార్పులు కూడా అసలైన కథలు. ఇలాంటివి ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.